Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా పుస్తకంతో చక్కటి తెలుగు సాహిత్య వచన రచన వినిపించే కార్యక్రమం. ఇయాల్టి కార్యక్రమంలో సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం ముప్పయో భాగం. అంశం పండిత్ బసవరాజ్ రాజ్ గురు గురించి. రచనా పఠనం ఎస్.రాజవర్ధన్.
తాంబూల సేవనం వల్ల ఎర్రబారిన పెదాలు, జరీ పనితనంతో కూడిన ఎర్ర అంచులున్న బూడిద రంగు మార్వాడి టోపీ, తెల్ల చొక్కా, నల్ల కోటు, ధోవతి, ఇది అతని బాహ్యరూపం. వేదిక మీద కూర్చుండి గానం చేస్తూ ఉంటే ప్రసన్నంగా కనిపించే ఆ ముఖం ఎంతసేపు చూసినా తనివి తీరదు. ఎంతటి క్లిష్టమైన తాన్లైనా ఆ నోట్లోంచి బహిర్గతమై మధురంగా శ్రోతల చెవుల్లో అమృతధారలు కురిపిస్తాయి. కానీ చిరునవ్వుతో విలసిల్లే ఆ ముఖం నుండి అటువంటి స్వరాలు బయలువెడిలినాయని తెలియనే తెలియదు. అదిగో ఆ మధుర గాయకుడే పండిత్ బసవరాజ్ రాజ్గురు. ఉత్తర కర్ణాటక ధార్వాడ్ జిల్లాలోని యాలివాల్ గ్రామంలోని విద్యావంతులైన జ్యోతిష్శాస్త్ర పండిత కుటుంబంలో ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరంలో జన్మించినాడు పండిత్ బసవరాజ్ రాజ్గురు. ధార్వాడ్, హుబ్లీ ప్రాంతాల మట్టి అటువంటిదంటారు. ఆ మట్టి నుండి అనర్ఘరత్నాల వంటి హిందుస్థానీ సంగీత దిగ్గజాలు ఉద్భవించినాయి. పండిత్ మల్లికార్జున్ మన్సూర్, గంగూబాయి హంగల్, పండిత్ భీమ్సేన్ జోషి వారితో పాటు పండిత్ బసవరాజ్ రాజ్గురు కూడా. basavaraj పూర్వీకులు కర్ణాటకలోని కేలడి రాజాస్థానంలో గురుపీఠాన్నలంకరించిన వీరశైవ లింగాయతులు. వారు రాజగురువులుగా చలామణి అయినారు కనుక వారింటి పేరే రాజగురువుగా మారిపోయింది. basavaraj rajguru తండ్రి తంజావూరు బాణిలో కర్ణాటక సంగీతాన్ని నేర్చినవారు కనుక చిన్ననాటనే తన కుమారునికి కర్ణాటక సంగీతాన్ని నేర్పినారు. దురదృష్టవశాత్తు బసవరాజ్కు పదమూడు సంవత్సరాల వయస్సు వచ్చేసరికి అతని తండ్రి మరణించినాడు. సంగీత శిక్షణ అర్ధాంతరంగా ఆగిపోయింది. బసవరాజ్కు దైవదత్తమైన మధుర గాత్రం, దానికి కర్ణాటక సంగీత పునాది అతన్ని నాటకరంగం వైపు అడుగులు వేయించింది. కర్ణాటక ప్రాంతంలో వామన్రావు మాస్టర్ నాటక కంపెనీ బాగా ప్రచారంలో ఉండేది. ఈ కంపెనీ ధార్వాడ వచ్చినప్పుడు basavaraj rajguru వారితోనే ఉండిపోయేవారు.
వాళ్ళు కూడా తమ నాటకాల్లో సందర్భానుసారంగా బసవరాజుతో పాటలు పాడించేవారు. అతని మధురమైన గాత్రం అందరినీ అలరించేది. కర్ణాటక ప్రాంతంలోని కొన్ని మఠాలు మఠాధ్యక్షుల అభిరుచి మేరకు సంగీతాన్ని ప్రోత్సహించేవి. ఈ విధంగా హిందుస్థానీ సంగీతానికి అపారమైన అమూల్యమైన సేవలందించిన కర్ణాటక మఠాలను గురించి కూడా పరిశోధన చేయవలసిన అవసరమున్నది. అటువంటి ఒక మఠానికి చెందిన పంచాక్షరి బువ అనే అంధుడైన ఒక సంగీత విద్వాంసుని వద్ద basavaraj సంగీత శిక్షణ ప్రారంభించినాడు. ఆ సమయంలోనే అనగా పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో విజయనగరం హంపి ఆరు వందల సంవత్సరాల జయంతి ఉత్సవాల్లో పండిత్ బసవరాజ్ రాజ్గురు మొదటిసారి కచేరీ చేసి సంగీత రసజ్ఞులను ఆకర్షించినాడు. పంచాక్షరి బువ గ్వాలియర్ ఘరానాకు చెందిన గాయకుడు. అచిరకాలంలోనే అతడు స్వర్గస్థుడైనందున కొంతకాలం basavaraj rajguru నీలకంఠ బువా వద్ద సంగీతం నేర్చినాడు. పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరంలో కుంద్గోళ్కు చెందిన సవై గంధర్వగా ప్రఖ్యాతిగాంచిన రాంభావ్ కుంద్గోల్కర్ వద్ద సంగీత శిక్షణ ప్రారంభించినాడు basavaraj rajguru. ఈ సవై గంధర్వ కిరాణా ఘరానాకు చెందిన విఖ్యాత గాయకుడు ఖాన్ సాహెబ్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ పట్ట శిష్యుడు. గంగూబాయి హంగల్, భీమ్సేన్ జోషిల గురువు కూడా. అయితే basavaraj రాజ్గురుకు ఇక్కడ సంగీతాన్ని సాకల్యంగా నేర్చుకునే అవకాశం దొరకలేదు. సవై గంధర్వ పక్షవాతం సోకి మంచానికే పరిమితమైనాడు. basavaraj rajguru సంగీతం అర్ధాంతరంగా ముగిసింది. సవై గంధర్వ బసవరాజును సురేష్ బాబు మానే వద్ద సంగీత శిక్షణ కోసం పంపించినాడు. ఈ సురేష్ బాబు మానే కూడా కిరాణా ఘరానాకు చెందిన విఖ్యాత గాయకుడు ఖాన్ సాహెబ్ అబ్దుల్ కరీం ఖాన్ సాహెబ్ పట్ట శిష్యుడు. ప్రముఖ గాయిక హీరాబాయి బరోడేకర్కు స్వయాన అన్నగారు, హీరాబాయికి గురువు కూడా. basavaraj rajguru సురేష్ బాబు మానే వద్ద ఠుమ్రీలు, నాట్య సంగీతాన్ని నేర్చుకున్నారు. అక్కడే ఉస్తాద్ అబ్దుల్ వహీద్ ఖాన్ సాహెబ్ వద్ద కూడా సంగీత శిక్షణ పొందినాడు. ఈ విధంగా basavaraj rajguru కిరాణా ఘరానా సంగీతం సాకల్యంగా నేర్చుకునే అవకాశం కలిగింది. అంతేగాక basavaraj rajguru కరాచీలోని ఉస్తాద్ లతీఫ్ ఖాన్ సాహెబ్ వద్ద ఆరు నెలల పాటు సంగీతాన్ని నేర్చుకున్నాడు. అతడు ఉస్తాద్ అబ్దుల్ వహీద్ ఖాన్ సాహెబ్ సోదరుడు. గురువు అనుగ్రహానికి పాత్రుడవుతూ అక్కడ అసంఖ్యాకమైన సంగీత రసికులైన అభిమానులను కూడా సంపాదించుకున్న basavaraj rajguru జీవితం సాఫీగా సాగుతున్న సమయంలో కరాచీలో మత కలహాలు ప్రారంభమైనాయి.
అక్కడ అతను ఉండడం క్షేమం కాదని భావించిన ఉస్తాద్ లతీఫ్ ఖాన్ సాహెబ్ ఇంకా basavaraj మిత్రులందరూ కలిసి అతన్ని ఢిల్లీకి పంపించినారు. వారందరికీ వీడ్కోలు పలుకుతూ మళ్ళీ తిరిగి వచ్చి వారందర్నీ కలుసుకుంటానని విడవలేక విడవలేక ఇన్షా అల్లా అని రైలెక్కిన basavaraj జీవితంలో మళ్ళీ వారిని కలుసుకోనేలేదు. అతనెక్కిన రైలును అమృత్సర్ దాటిన తర్వాత అల్లరి మూకలు దాడి చేసి దోచుకున్నాయి. బోగీలోని ఏ సీటు కిందనో నతికి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కట్టుబట్టలతో ఢిల్లీ రైల్వే స్టేషన్లో దిగినాడు basavaraj rajguru. తర్వాత పుణే చేరుకొని సురేష్ బాబు మానే వద్ద సంగీత శిక్షణ పొందాలనుకుని కొన్నాళ్లు పుణేలో గడిపినాడు. కానీ అక్కడా మత ఘర్షణలు ప్రారంభం కాగానే basavaraj ధార్వాడ చేరుకున్నాడు. ఆ కాలంలోనే ధార్వాడలో ఆకాశవాణి కేంద్రం ఏర్పాటైంది. ఆకాశవాణి ప్రారంభమైనప్పటి నుండి జీవితకాలం చివరి వరకు basavaraj ధార్వాడ ఆకాశవాణిలో ఎన్నో ప్రోగ్రాములు, రికార్డులు చేయించుకున్నారు. వారు కూడా basavaraj రాజ్గురును అంతగా గౌరవించినారు. కాబట్టి basavaraj rajguru రికార్డులు అత్యధికంగా ఆకాశవాణి ధార్వాడ కేంద్రంలో భద్రపరచబడినాయని చెప్పడం అతిశయోక్తి అనిపించుకోదు. పండిత్ బసవరాజ్ రాజ్గురు సంగీతాన్ని విని పరవశించిపోయే అభిమానుల్లో విఖ్యాత గజల్ గాయిక బేగం అఖ్తర్ ముందు వరుసలో ఉంటారు. ఆమె basavaraj rajguru సంగీతం వింటూ ఆనందంతో సురోంకే బాద్షా అని పిలిచేది. సురోంకే బాద్షా అంటే స్వరాల రాజు అని అర్థం. ఆమె కూడా కొన్నాళ్లు ఉస్తాద్ అబ్దుల్ వహీద్ ఖాన్ సాహిబ్ వద్ద సంగీతం నేర్చింది కనుక ఆమె అతని గురు భగిని అన్నమాట. అంటే సంగీతంలో సహాధ్యాయిని. అప్పటి కేంద్ర సమాచార పౌర సంబంధాల శాఖామాత్యుడు, ప్రముఖ సంగీత విద్వాంసుడు బివి కేస్కర్ బసవరాజును హుక్మీ ఎక్క అనేవాడు. అంటే తురుపు ముక్క అని అర్థం. పేకాటలో హుక్మీ ఎక్క ఎవరి చేతికి వస్తుందో విజయం వారిదే. basavaraj rajguru ఏ సభలో పాడినా ఆ సభను విజయవంతం చేసేవాడని కేస్కర్ భావం. పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం పండిత్ విష్ణు దిగంబర్ పలుస్కర్ సంస్మరణ సభను పండిత్ విష్ణు దిగంబర్ పలుస్కర్ ప్రియ శిష్యుడు పండిత్ ఓంకార్నాథ్ జీ ఠాకూర్ ఢిల్లీలో బ్రహ్మాండంగా జరిపినాడు. ఎందరో గాయికా గాయకులు, వాదకులు ఆ సభలో పాల్గొన్నారు. చివరగా పండిత్ ఓంకార్నాథ్ జీ ఠాకూర్ జనరంజకంగా గానం చేసి సభను ముగించాలనుకున్నాడు. కానీ కొందరు సంగీత రసికులు basavaraj అభిమానుల అభ్యర్థన మేరకు పండిత్ ఓంకార్నాథ్ ఠాకూర్ గానానంతరం పండిత్ బసవరాజ్ రాజ్గురు గానం చేయడానికి అవకాశమిచ్చినాడు.
ఆ సభ అద్వితీయంగా ముగిసింది. అంతవరకు సాగిన సంగీత సభ ఒకెత్తైతే పండిత్ బసవరాజ్ రాజ్గురు గానం ఒకెత్తుగా సాగింది. ఈ సభ విజయవంతం కాగానే పండిత్ బసవరాజ్ రాజ్గురు ఖ్యాతి దేశవ్యాప్తంగా పాకింది. సంగీత కచేరీలు చేసుకుంటూ basavaraj rajguru కీర్తి ప్రతిష్టలతో పాటు అపారమైన ధనాన్ని సంపాదించినాడు. కానీ దాచుకునే మనస్తత్వం లేని basavaraj ధనమంతా హారతి కర్పూరంలాగా కరిగిపోయింది. basavaraj సంతానం ముగ్గురు కుమారులే. కానీ ఎవరికీ సంగీతమబ్బినట్టు లేదు. పండిత్ బసవరాజ్ రాజ్గురు ఖయాళ్ళు, ఠుమ్రీలేగాక గజళ్ళు, నాట్యగీతాలు జనరంజకంగా గానం చేసేవారు. అంతేగాక పురందరదాస కృతులు, బసవేశ్వరుడు మొదలైన వీరశైవ భక్త కవులు, కవయిత్రుల వచనాలను ప్రత్యేకంగా గానం చేసేవారు. గ్వాలియర్, పాటియాలా, కిరాణా ఘరానాల సంగమం పండిత్ బసవరాజ్ రాజ్గురు కంఠంలో వినవచ్చు. అయితే అతని పునాది కర్ణాటక సంగీతం గనుక అతని సంగీతంలో కర్ణాటక సంగీత ఛాయలు కనిపించడం సహజం. పండిత్ బసవరాజ్ రాజ్గురు సంగీత కచేరీలు చేసే కాలంలో ఎక్కడికి వెళ్ళినా అక్కడి మంచినీళ్లు తాగేవాడు కాదు. కాచి చల్లార్చిన ధార్వాడ నీళ్లను మాత్రమే తాగేవాడు. వెళ్ళిన చోట రెండు మూడు రోజులు ఉండవలసి వస్తే ధార్వాడ నుండి నీళ్లు రావలసిందే. చివరికి పండిత్ బసవరాజ్ రాజ్గురు బెంగళూరులోని ఒక ఆస్పత్రిలో చేరినాడని తెలిసి అతని కొడుకు నీళ్లు తీసుకొని బస్సులో బెంగళూరు వెళ్ళినాడు. కానీ ఆ నీళ్లు తాగకుండానే వెళ్ళిపోయినాడు పండిత్ బసవరాజ్ రాజ్గురు. ప్రముఖ కర్ణాటక సంగీత విద్వాంసులు మైసూర్ వాసుదేవాచార్, ప్రముఖ వయలిన్ విద్వాంసులు టి చౌడప్పల సమక్షంలో పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం పండిత్ బసవరాజ్ రాజ్గురు సంగీత రత్న పురస్కారాన్ని అందుకున్నాడు. కర్ణాటక సంగీతంలో ప్రఖ్యాతిగాంచిన వయలిన్ విద్వాంసుడు చౌడప్ప మెమోరియల్ హాల్ బెంగళూరు పట్టణంలో వయలిన్ ఆకారంలో నిర్మించి చౌడప్ప మీద తమకున్న అభిమానాన్ని చాటుకున్నారు కన్నడిగులు. భారత ప్రభుత్వం పండిత్ బసవరాజ్ రాజ్గురును పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో పద్మశ్రీ, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పద్మభూషణ పురస్కారాలతో సత్కరించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంగీత నాటక అకాడమీ పురస్కారాలతో పాటు ధార్వాడ్ కర్ణాటక విశ్వవిద్యాలయం నుండి డాక్టరేటును కూడా అందుకున్నారు పండిత్ బసవరాజ్ రాజ్గురు. పండిత్ బసవరాజ్ రాజ్గురు మరణానంతరం పండిత్ బసవరాజ్ రాజ్గురు మెమోరియల్ జాతీయ అవార్డును స్థాపించినారు. ఈ పురస్కారంతో పాటు లక్ష రూపాయల నగదు జ్ఞాపికను బహూకరిస్తారు. తొలి పురస్కారాన్ని ప్రముఖ హిందుస్థానీ సంగీత గాయకుడు ఉల్లాస్ కషాల్కర్ అందుకున్నాడు. అట్లాగే పండిత్ బసవరాజ్ రాజ్గురు యువ పురస్కారం పేరిట యువ కళాకారులకు ఇరవై ఐదు వేల రూపాయల నగదు జ్ఞాపికను అందజేస్తారు. ఇదంతా బాగానే జరుగుతున్నది. కానీ పండిత్ బసవరాజ్ రాజ్గురు అవసాన దశ మాత్రం చాలా దీనంగా గడిచిపోయింది. భారతదేశంలో సంగీత విజయయాత్ర పూర్తి చేసుకున్న పండిత్ బసవరాజ్ రాజ్గురు విదేశాలలో కూడా కచేరీలు చేయాలన్న సంకల్పంతో వీసా కోసం మద్రాసు వెళ్ళి తిరుగు ప్రయాణంలో బెంగళూరులో బస చేసినాడు. అదే సమయంలో బసవరాజ్ రాజ్గురు తీవ్ర అస్వస్థతకు గురై ఆస్పత్రిలో చేరినాడు. అప్పటి కర్ణాటక ముఖ్యమంత్రి బంగారప్ప బసవరాజ్ బాల్యమిత్రుడేగాక సంగీతంలో సహాధ్యాయి కూడా. అందుకే బసవరాజ్ తన ఆరోగ్యం గురించి ముఖ్యమంత్రి కార్యాలయానికి సందేశం పంపించినారు. స్పందన రాలేదు. బసవరాజ్ రాజ్గురు భార్య, ముగ్గురు కొడుకులు, ఇంకా ఇద్దరు ముగ్గురు అభిమానులు ఆస్పత్రికి చేరుకున్నారు. ఎంత ప్రయత్నించినా ముఖ్యమంత్రి కార్యాలయం నుండి ఎటువంటి సహాయం లభించలేదు. తానో గొప్ప గాయకుడుగా కాక ముఖ్యమంత్రి బాల్యమిత్రుడనే భావం కూడా బసవరాజ్ రాజగురుకు బాగా ఉండేది. తనకేం కొదవ అనుకునేవాడు. ధనపతి సకుడై ఉండియు ఎనయంగా శివుడు భిక్షమెత్తగవలసెన్, తనవారికెంతగలిగిన తన భాగ్యమే తనకుగాక తథ్యము సుమతి అని ఎంత చక్కగా చెప్పినాడు బద్దెనామాత్యుడు. ఆపదలో ఆదుకున్నవాడే అసలైన మిత్రుడని ఆంగ్ల సూక్తి కూడా చెప్తున్నది కదా. రాష్ట్ర కేంద్ర సంగీత నాటక అకాడమీ సన్మానితుడు, పద్మభూషణుడై సంగీత రత్నగా కర్ణాటక రాష్ట్ర కీర్తి పతాకాన్ని ఎగరవేసిన పండిత్ బసవరాజ్ రాజగురు చికిత్స ఖర్చులను రాష్ట్ర సాంస్కృతిక శాఖ తరఫున ప్రభుత్వమే భరించాలి. అది సంప్రదాయం. కానీ అట్లా జరగలేదు. శనివారం రాత్రి ఆస్పత్రిలో చేరిన పండిత్ బసవరాజ్ రాజగురు ఆదివారం అర్ధరాత్రి తుదిశ్వాస వదిలినాడు. ఎందరో సంగీతాభిమానుల గుండెల్లో తన సుస్వరాలను నింపిన బసవరాజ్ రాజగురు గుండె ఆగి మరణించినాడు. అనామకమైన దిక్కులేని చావది. ఇక పండిత్ బసవరాజ్ రాజగురు పార్థివ దేహాన్ని ధార్వాడకు చేర్చాలి. చేతిలో డబ్బులు సరిపడినన్ని లేవు. కన్నడ సాహిత్య సాంస్కృతిక విభాగానికి చెందిన డాక్టర్ పిఎస్ రామానుజం గారికి ఫోన్ చేస్తే అంతటి గొప్ప గాయకుడు మరణించినందుకు తీవ్ర దిగ్భ్రాంతికి గురైనానని చెప్పి సంతాపం ప్రకటించి రేపుదయం ఏదైనా చేద్దామని నిశ్చింతగా నిద్రపోయినాడు. ఆ సమయంలో అక్కడ పండిత్ బసవరాజ్ రాజ్గురు భార్య, ముగ్గురు కొడుకులు, వారితో పాటు బసవరాజ్ రాజ్గురు శిష్యుడు నచికేత శర్మ, అతని తండ్రి అశోక్ ఎక్కుండి, తల్లి శ్రీమతి విజయ మాత్రమే ఉన్నారు. అశోక్ ఎక్కుండి అంటే అశోక్ లేలాండ్ అధిపతి. ఇక ఎటువైపు నుండి ఎటువంటి సహాయం అందదని తెలిసిపోయింది. బసవరాజ్ రాజగురు కుమారుల వద్ద కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఉన్నాయి.
పార్థివ దేహాన్ని ధార్వాడకు చేర్చడానికి రెండు వేల రూపాయలు, అంత్యక్రియలకు రెండు వేల ఐదు వందల రూపాయలు సరిపోయినవి. ఇది పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరం నాటి మాట. ఆనాడు నాలుగు వేల ఐదు వందల రూపాయలంటే సామాన్యులకు పెద్ద మొత్తమే. సోమవారం మధ్యాహ్నం పండిత్ బసవరాజ్ రాజగురు అంత్యక్రియలు ధార్వాడలో నిరాడంబరంగా జరిగినాయి. అధికార లాంఛనాలు లేవు, తుపాకీ కాల్పులు లేవు. పండిత్ మల్లికార్జున్ మన్సూర్, గంగూబాయి హంగల్ తమ ఆత్మీయ మిత్రుణ్ణి కన్నీటితో వీడ్కోలు పలకగా హోయసల్లాపూర్ ప్రాచీన మఠానికి చేరువలో ఒక అభిమాని ఇచ్చిన భూమిలో సురోంకే బాద్షా హుక్మీ ఎక్క పండిత్ బసవరాజ్ రాజగురు సమాధిలో శాశ్వతంగా నిదురించినారు. ఆనాడెందుకో ఆకాశం కూడా మేఘావృతమై సన్నని వానచినుకులనే అశ్రువులను కురిపించి తన ఆవేదనను తెలియజేసింది. మర్నాటి పత్రికలు పండిత్ బసవరాజ్ రాజగురు నిర్యాణం గురించి పతాక శీర్షికలతో ప్రచురించినాయి. పద్మభూషణునికి జరిగిన అవమానాన్ని ఎలుగెత్తి చాటినాయి. అయితే ఏమాయ్, జరగవలసిందంతా జరిగే పోయింది. ఇప్పుడు ఎవరిని నిందించి ఏం లాభం? మనం కూడా ఏం చెయ్యగలం? పండిత్ బసవరాజ్ రాజగురు మధుర స్వరాలకు అశ్రు నివాళి అర్పించడం మాత్రమే ఇప్పుడు మనం చేయగల పని. పండిత్ బసవరాజ్ రాజగురు సంగీత వారసత్వాన్ని అతని శిష్యుడు గణపతి భట్ విజయవంతంగా కొనసాగిస్తున్నాడని తృప్తి పడదాం.
ఇప్పటిదాకా సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం ముప్పయో భాగంలో పండిత్ బస్వరాజ్ రాజ్గురు గురించినరు. రచనా పఠనం ఎస్.రాజవర్ధన్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.